హాయ్ అండి, welcome back to our channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. టైం వచ్చేసి మార్నింగ్ 8 అవుతుంది. చిన్నోడికైతే స్నానానికి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంక టిఫిన్ అయితే చేద్దామని చెప్పి ఈ రెండు అయితే తీసుకున్నానండి. ఇంకా ఇవి వచ్చేసి కొత్తవండి. సేమ్ అండ్ అయితే వాడకూడదు అంటున్నారని చెప్పి స్టీల్లోనే మంచి స్టీల్ అయితే తీసుకున్నాను. కాస్ట్ ఎక్కువే, అలానే కొంచెం క్వాలిటీ కూడా చాలా మంచిగా అయితే ఉన్నాయండి. ఇందులో ఒకదానికి స్టిక్కర్ అయితే ఓడలేదని చెప్పి కొంచెం వాటర్ అయితే వేసి గ్యాస్ స్టవ్ మీద పెట్టాను. ఒక స్పూన్తో దాన్ని ఇలా రఫ్ చేస్తే ఇలా క్లీన్ అయితే అయిపోతుందండి. ఇంకా మనం సామానం తోముకునే స్క్రబ్బర్ అయితే ఉంటుంది కదా, దాంతో తోమేసుకుంటే ఇలా నీట్గా అయితే అయిపోతుంది. ఇంకా మార్నింగే కర్రీ కూడా ప్రిపేర్ చేసేద్దామని చెప్పి చిలకడ దుంపలు అయితే తీసుకుని పక్కన అయితే పెట్టుకున్నానండి. ఇంకా అంతకంటే ముందు ఉప్మా అయితే చేయాలి కాబట్టి ఉప్మాకైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే రెడీ చేసి అయితే ఉంచుకున్నాను. ఇక్కడ ఇంకా కర్రీ కూడా ఎర్లీగా ఎందుకు వండుతున్నానంటే కొంచెం మిషన్ దగ్గర అయితే వర్క్ ఉందండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఉప్మా అయితే చేసేస్తున్నాను. ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ ఇంక ఉప్మా అయితే కంప్లీట్ అయిపోయిందండి. డిప్సీకి అయితే స్నానం చేయించేసి టీవీ దగ్గర అయితే కూర్చోబెట్టాను. ఉప్మా అయితే డిప్సీకి అయితే ఇచ్చేసానండి. టీవీ చూస్తూ తింటుంది. ఇంకొక పక్కన అయితే రైస్ అయితే కడిగి అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ చిలకడదుంప పులుసుకి అయితే అన్నీ కట్ చేసుకుని అయితే ఉంచుకున్నానండి. ఇక్కడ మేము వార్చిన అన్నం అయితే తింటున్నాము, చాలా మంచిదని చెప్పి హెల్త్కి. ఇక్కడ ఇంకా చిలకడదుంప కర్రీ అయితే రెడీ చేస్తున్నానండి. ప్రాసెస్ అయితే చూస్తూ ఉండండి.
ఇక్కడ ఇంకా కర్రీ అయితే ఉడుకుతుందండి. దీంట్లో చింతపండు పులుపు అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందే చింతపండు నానబెట్టి అయితే ఉంచాను. ఇప్పుడు ఆ పులుపు అయితే ఇందులో పిండేసుకోవాలి. ఈ చిలకడదుంప పులుసు ఒకటి, అలానే కోడిగుడ్లు పులుసు ఒకటి అండి. అమలాపురంలో ఉన్న, అమెరికాలో ఉన్న ఈ టేస్ట్ని ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. ఎంత నాన్ వెజ్ ఉన్నా దీనికి ఇచ్చే వాల్యూ దీనికైతే ఇస్తారు. అంత టేస్టీగా అయితే ఉంటాయండి ఆ రెండు కూరలు కూడా. ఇక్కడ ఇంకా కర్రీ అయితే ఉడుకుతుంది. దీన్ని అయితే సిమ్లో పెట్టేశాను. కొన్ని సామాను అయితే ఉన్నాయని చెప్పి ఇవైతే క్లీన్ చేసి పెట్టేశానండి. ఇంక ఈరోజు వర్క్ అంతా కూడా 10:30కి అయిపోయింది. కొంచెం మిషన్ దగ్గర వర్క్ అయితే ఉందని చెప్పి అన్నీ ఎర్లీగానే చేసేసుకున్నాను. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఉప్పుకు ఉప్పు, కారానికి కారం, అలానే పులుపుకు పులుపు అన్నీ సరిపోయాయండి. చాలా టేస్టీగా అయితే వచ్చింది. కిచెన్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక డిప్సీ అయితే పడుకుంది. తను పడుకున్నాకే ఇలాంటివన్నీ మొదలైతే పెట్టుకుంటాను. ఇది మన హైదరాబాద్లో ఉన్నప్పుడు అయితే రమ్యదనైతే ఇచ్చిందండి పైన టాపు. ఇది వచ్చేసి నా శారీ. దీన్ని అయితే వాడట్లేదు, ఇంక ఇలా ఫ్రాక్ కింద అయితే కుడదామని చెప్పి తీసుకున్నాను. లైనింగ్ వచ్చేసి 3 మీటర్లు అయితే తీసుకున్నానండి. కాటను మీటర్ వచ్చేసి 60 రూపాయలు. 3 మీటర్లు అయితే తీసుకున్నాను. కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇప్పుడైతే కుడుతున్నానండి. కుట్టాకైతే ఫ్రాక్ ఇలా వచ్చింది. కట్టుకుని అయితే చూసాను, చాలా బాగుందండి. ఇంకా అక్కడ ఫ్రాక్ అయితే కుట్టేశాక ఇంకా ఆకలి వేస్తుందని చెప్పి అన్నం అయితే తినేసానండి. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగా అయితే వచ్చిందండి. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.